కానీ KCR నల్గొండలో కరువు యాత్ర చేసిన తర్వాత, కరీంనగర్లో చేసిన తర్వాత మాత్రమే నీళ్ళు ఇచ్చారు. అప్పటి వరకు ఉన్న నీళ్ళు 20 రోజుల ముందు ఇస్తే రైతుల పొలాలు ఎండిపోయేవి కావు. ఇది నిర్లక్ష్యానికి, ప్రభుత్వ నిర్లక్ష్యానికి కారణం అంటున్నారు KCR.
KCR వర్షాలు పడితే తన వల్ల, వర్షాలు పడకపోతే కాంగ్రెస్ వల్ల, ఆయన వచ్చినందుకే నీళ్ళు వచ్చినది అసలు పొరపాటు. అది ఆల్రెడీ ప్రణాళిక చేసి ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి దానిపై వివరణ కూడా ఇచ్చడం జరిగింది, నీళ్ళు ఎప్పుడు వదిలింది, ఎప్పుడు వదలాల్సి వచ్చిందని కూడా. ఇది KCR చేసుకున్న డబ్బా ప్రచారం. గతంలో అతను అమలుకు నోట్స్ కానటువంటి హామీలు ఇచ్చి తెలంగాణ ఆకాంక్షను అడ్డం పెట్టుకున్న అధికారంకి వచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన కలకాలం కల్వకుంట్ల కుటుంబం పరిపాలన ఉండాలని చెప్పి అవినీతికి పాల్పడ్డాడు, కోర్టు దోచుకున్నాడు. పవర్ పోతాను ఎప్పుడు అనుకోలే. ఫామ్ హౌస్ కట్టుకొని మల్లన్న సాగర్ నీళ్ళు కూడా ఫామ్ హౌస్కి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అక్కడ కరువని మీరు గమనిస్తే కూడా ఫామ్ హౌస్లో కూడా బోర్లు కొట్టిస్తే చుట్టుపక్కల నీళ్లు విరిగిపోయినాయి.
Madhu Yashki గారు, మీరు మల్లన్న సాగర్ నీళ్లు ఫామ్ హౌస్కి పెట్టుకుంటామని చెప్తున్నారు. మల్లన్న సాగర్ 50 టీఎంసీల సామర్థ్యం ఉన్న నీళ్లు, ఆయన ఫామ్ హౌస్కి ఎన్ని టీఎంసీల నీళ్లు వాడతారు మల్లన్న సాగర్?
అసలు 50 టీఎంసీ ఎప్పుడైనా నిండిందా? అతను మల్లన్న సాగర్ కంప్లీట్ చేసిన స్టోరేజ్ కెపాసిటీ 50 టీఎంసీ కట్టిన మల్లన్న సాగర్ ఇప్పటి వరకు 50 టీఎంసీలు ఎప్పుడు నిండలే.
ఒకవేళ స్టోరేజ్ కెపాసిటీ అది.
అది కూడా నిండితే కొట్టుకుపోతానే భయం కూడా ఉంది, ఇప్పుడు నిపుణులు చెప్తున్నారు. అట్లా ప్రజలను మభ్య పెడుతూ ధనాన్ని కొల్లగొట్టి ఖజానా ఖాళీ చేసిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మిగతా ఏ డెమోక్రటిక్ కంట్రీలో అయినా కూడా ఇతను చేసిన కరప్షన్కి మరణశిక్ష కూడా విధించవచ్చు. అలాంటి కరప్షన్ చేసినాడు అతను.
కానీ మీరు ఎందుకు చర్యలు తీసుకోవడంలో వెనకాడుతుందా? కాంగ్రెస్ పార్టీకి ఇంకా భయం ఉందా? బీఆర్ఎస్ నుంచి చాలా జైలుకు పంపుతాం, డబుల్ బెడ్రూమ్ కడతాం చెంచల్ కూడా జైల్లో, చెర్లపల్లి జైల్లో అని అనేక సార్లు చేసిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు చర్యల విషయంలో వెనకాడుతుంది?
ఎప్పుడు వెనకాడదు. కాంగ్రెస్ పార్టీ చరిత్రను గమనిస్తే యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిని కరప్షన్ పైన అరెస్ట్ చేసిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అవినీతికి పాల్పడ్డని చెప్పి జగన్ కూడా జైలుకు దోసింది కూడా కాంగ్రెస్ పార్టీయే. సో కరప్షన్ పైన యాక్షన్ తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వెరవదు, వెనకాడదు.
ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ అంటున్నారు, ఒకవైపు అవినీతి అంటున్నారు. కానీ మీ దగ్గర సరైన ఆధారాలు లేకపోవడం మూలంగానే KCR అండ్ కో మీద చర్యలకు వెనకాడుతున్నారు అనేది ఒక విమర్శ.
నేను న్యాయవాదిగా చెప్తా ఉన్నాను, burden of proof lies on the prosecution. ఆరోపణలు చేసినంత మాత్రాన కోర్టులో నిలవాలంటే, కోర్టులో శిక్ష పడాలంటే ప్రాసిక్యూషన్ ఆధారాలతోటి తీసుకొచ్చి చూపించాలి. అక్యూజ్డ్ అతను నేను నేరం చేసిన ఒప్పుకుంటే తప్ప, ఒప్పుకున్నా కూడా నిరూపించాలా?
అంటే మీ దగ్గర ఆరోపణలు తప్ప ఆధారాలు లేవని ఒప్పుకుంటున్నారా?
Absolutely no. ఆధారాలు ఉన్నాయి కాబట్టి విచారణ జరుగుతూ ఉన్నది. ఆధారాన్ని కలెక్ట్ చేసి కోర్టులో ప్రజెంట్ చేస్తుంటుంది. ఎవిడెన్స్ యాక్ట్ కింద కోర్టు ముందు ఉంచాల్సి వస్తుంది. మన దగ్గర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దగ్గర ఉన్నంత సరిపోదు, అది న్యాయస్థానం నిరూపించాలి అది. సో నిర్దోషి అని అతను నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ దోషిగా చూపించాలా. సో ఇతను చేసిన నేరాలను అతను ఏమనుకుంటున్నాడు, తనకున్న డబ్బుల అహంకారంతో ఎట్లాంటి నేరాలతో నుంచి బయటికి రావచ్చని అనుకుంటున్నారు కల్వకుంట్ల కుటుంబం. కానీ ఎంత పకడ్బందీగా ఉన్నాయంటే అతను చేసిన అవినీతి ఎన్ని నెలలు సంవత్సరాలు గడిచినా కూడా, విచారణ జరిగినా కూడా తను నేరాల నుంచి తప్పించుకోలేరు. శిక్ష అనుభవించక తప్పదు వాళ్ళకు.
ఇంకా టైం తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ విషయంలో.
లేదా అది that is left to the investigating agencies, police వ్యవస్థ, ప్రాసిక్యూషను, కొన్ని ఆల్రెడీ జ్యుడిషియరీ కమిషన్ ఏర్పాటు జరిగింది. వాళ్ళు పని మొదలుపెట్టి నిరూపించారు.